ప్రకాశం జిల్లా Nadikudi రైల్వే లైన్ పనులు నత్తనడకను తలపిస్తున్నాయి. ఏటా బడ్జెట్లో రైల్వే లైన్కు అరకొర కేటాయింపులు జరుగుతుండటంతో నిర్మాణ పనులు రెండు అడుగులు వెనక్కు ఒక అడుగు ముందుకు అన్నట్టు జరుగుతున్నాయి. ఇలానే జరిగితే ఈ రైల్వే లైన్ ఎప్పటికి పూర్తవుతుందో అన్న ఆందోళన స్థానికుల్ని వెంటాడుతోంది.
వెనకబడిన ప్రకాశం జిల్లా అభివృద్ధికి Nadikudi Srikalahasti రైల్వే లైన్ చాలా కీలకం. అందుకే ఈ రైల్వే లైన్ నిర్మాణం పూర్తి చేయాలంటూ దశాబ్దాలుగా ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు, విన్నపాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు రైల్వే లైన్ నిర్మాణం కూడా పూర్తి కాలేదు. భవన నిర్మాణం మధ్యలో ఉంది. మిగిలిన పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఈసారి కూడా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో Nadikudi Srikalahasti రైల్వే లైన్కు అరకొర కేటాయింపులు చేయడంపై ప్రకాశం జిల్లా వాసులు నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు. గతేడాది చివరిలో గుంటూరు జిల్లా శావల్యపురం నుంచి దర్శి వరకు రైలు ట్రయల్ రన్ పూర్తి చేసుకోవడంతో అతి త్వరలో రైలు పట్టాలెక్కుతుందని ఆశగా ఎదురుచూస్తున్న స్థానికులకు ఎదురుచూపులే మిగిలేలా ఉన్నాయి.
Nadikudi Srikalahasti railway line అనేది చాలా కీలకమైన విషయం. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం కొనసాగుతూనే ఉంది. నిన్న బడ్జెట్లో కూడా పెద్ద కేటాయింపులు చేయలేదు. ప్రస్తుతం శావలరాయపురం నుంచి పొదిలి వరకు ట్రాక్ పూర్తయింది. పొదిలి నుంచి కనిగిరి వరకు, ఆ తర్వాత పామూరు వరకు పూర్తి కావాలి ప్రకాశం జిల్లాలో. అయితే ఇప్పుడు నిధుల కేటాయింపు తక్కువైన కారణంగా పనులు నిలిచిపోయినాయి. పొదిలి వరకు కూడా ఎలక్ట్రికల్ లైన్ పూర్తి కావాలి, ఓన్లీ ట్రాక్ మాత్రమే పూర్తయింది. డీజిల్ మీద నడచడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పొదిలి నుంచి కనిగిరి వరకు ఇరవై రెండు కిలోమీటర్ల విషయంలో కొంత భూసేకరణ కొరవ ఉంది. అట్లాగే గ్రాంట్ కూడా కొరవలు ఉన్నాయి. కనిగిరి నుంచి పామూరు దాకా కూడా అదే పరిస్థితి.
గుంటూరు జిల్లా Nadikudi నుంచి చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి వరకు వయా ప్రకాశం, నెల్లూరు మీదుగా మూడు వందల ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కిలోమీటర్లు ఉండే ఈ మార్గంలో ముందుగా ముప్పై మూడు స్టేషన్లు నిర్మించాలని ప్రతిపాదించారు. తాజాగా మరో నాలుగు కొత్త స్టేషన్ల నిర్మాణానికి రైల్వే శాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో మొత్తంగా ముప్పై ఏడు రైల్వే స్టేషన్లు నిర్మిస్తారు. ఈ రైల్వే లైన్ నాలుగు జిల్లాల్లో ఇరవై మూడు మండలాల ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందుకు అవసరమైన ఐదు వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించి రైల్వే శాఖకు అప్పగించనుంది. ఇప్పటికే గుంటూరు జిల్లాలో ఎనిమిది వందల ఎకరాలు, ప్రకాశం జిల్లాలో పంతొమ్మిది వందల ఎకరాలు, నెల్లూరు జిల్లాలో రెండు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ చేసింది. గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం కూడా అందజేసింది. నెల్లూరు జిల్లాలో భూసేకరణ జరిగినా ఇంతవరకు నష్టపరిహారం అందించకపోవడంతో పనులు ప్రారంభం కాలేదు. న్యూఢిల్లీ చెన్నై, హౌరా చెన్నై ప్రధాన మార్గాలకు ప్రత్యామ్నాయంగా ప్రతిపాదించిన శ్రీకాళహస్తి Nadikudi రైల్వే లైన్ నూతన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతగానో దోహదపడనుంది. గుంటూరు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు నిర్మిస్తున్న ఈ రైల్వే లైన్ పూర్తయితే హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, బెంగళూరు, కృష్ణపట్నం, ఓబుళాపురం రైల్వే మార్గాలతో అనుసంధానం ఏర్పడనుంది. ఈ రైల్వే లైన్ పూర్తయితే హైదరాబాద్ చెన్నై, హౌరా చెన్నై మధ్య రైళ్ల రద్దీ తగ్గే అవకాశం ఉంది. హైదరాబాద్ చెన్నై మధ్య సుమారు తొంభై కిలోమీటర్ల దూరం కూడా తగ్గనుంది. వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించిన పరిస్థితుల్లో కోస్తా తీరంలో ప్రస్తుతం ఉపయోగిస్తున్న హైదరాబాద్ చెన్నై రైల్వే మార్గానికి ప్రత్యామ్నాయంగా ఈ మార్గాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ రైల్వే లైన్ పూర్తయితే పల్నాడు, ప్రకాశం జిల్లా పొదిలి, కనిగిరి, పామూరు, నెల్లూరు జిల్లా ఉదయగిరి, ఆత్మకూరు, వెంకటగిరి ప్రాంతాల్లో రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయి. రైతులు పండించే వాణిజ్య పంటలు, ఇతర ఉద్యాన పంటలు, పొగాకు, గ్రానైట్ రైల్వే మార్గం ద్వారా నేరుగా పెద్ద పెద్ద నగరాలకు ఎగుమతి చేసుకునే అవకాశం ఉంటుంది. కొత్త రైలు మార్గం ఏర్పడడం ద్వారా ఆయా ప్రాంతాల అభివృద్ధి కూడా జరిగే అవకాశాలున్నాయి. పల్నాడు జిల్లా శావల్యపురం నుంచి ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ, కురిచేడు మీదుగా దర్శి వరకు పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయింది. అధికారులు రైలు ద్వారా ట్రయల్ రన్ పూర్తి చేశారు. వివిధ కారణాలతో నిర్మాణం నిలిచిన పొదిలి, కనిగిరి, ఎడవల్లి, పునుగోడు, శంఖవరం, పేరంగుడిపల్లి తదితర ప్రాంతాల్లో మళ్లీ నిర్మాణం పునః ప్రారంభించారు. కనిగిరి, దర్శి, కురిచేడు, పొదిలి, పామూరు, ముండ్లమూరు, మర్రిపూడి, కొనకనమిట్ల మండలాల పరిధిలో సుమారు రెండు వేల ఎకరాల్లో భూసేకరణ పూర్తి కావడంతో పాటు రైతులకు పరిహారం చెల్లించారు. ప్రధానంగా దర్శి నుంచి పామూరు మండలం తిరగలదిన్నె వరకు ముప్పై రెండు గ్రామాల పరిధిలో సుమారు నలభైకి పైగా వంతెనలు పూర్తి చేశారు. మరో ఇరవై నిర్మాణంలో ఉన్నాయి. నూట ఏడు కిలోమీటర్ల పరిధిలో మట్టి పనులు కూడా అయిపోయాయి.
Nadikudi నుండి శ్రీకాళహస్తి వరకు వేస్తున్నటువంటి రైల్వే నిర్మాణ పనులు బాగా ఆలస్యంగా జరుగుతూ ఉన్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దానికి అదనంగా నిధులు కేటాయించి తొందరగా పూర్తి చేస్తారని చెప్పని ప్రకాశం జిల్లా ప్రజలు ఆశించారు. కానీ కేంద్ర ప్రభుత్వం దాని ఊసు సరిగా పట్టించుకున్నట్టు కనిపించట్లేదు. రకరకాల కారణాలతోటి దర్శి ప్రాంతంలో కొంత, కురిచేడు ప్రాంతంలో కొంత, పొదిలి మండలంలో కొంత, అట్లా వివిధ ప్రాంతాల్లో దాని నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్నాయి. మొత్తం మీద ప్రకాశం జిల్లాలో నూట ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ ప్రాంతానికి నిర్మాణ పనులు వివిధ కారణాలతో ఆగిపోయినాయి.
ప్రకాశం జిల్లాలో నూట ఏడు కిలోమీటర్ల దూరం ఉండే ఈ రైలు మార్గం సగానికి పైగా నిర్మాణం జరిగింది. వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోపే పూర్తి కావాల్సి ఉండగా రైతులకు పరిహారం చెల్లింపులో ఆలస్యం కావడంతో ఇబ్బంది ఎదురైంది.